గుజ్జల రుసింగులు, వయసు 40 సంవత్సరాలు, రేకలకుంట గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, ప్రస్తుతం భాగ్యనగర్, NTR మార్గ్, అనంతపురం. రాగిరి శ్రీనివాసులు, వయసు 40 సంవత్సరాలు, హమకాలనీ, అనంతపురం. గొల్లచంటి, వయసు 30 సంవత్సరాలు, తండ్రి పల్లప్ప, ఐదు కల్లు గ్రామం, సెట్టూరు మండలం. రెండు రాబరీల కుట్ర భగ్నం. నేపథ్యం: ప్రస్తుతం అరెస్ట్ అయిన గుజ్జల రుసింగులు గతంలో గుజరి, సిల్వర్ సామాన్ల వ్యాపారం చేసేవాడు. ఆ వ్యాపారంలో సుమారుగా 7 లక్షల వరకు అప్పులయ్యాయి. ఆ అప్పులు తీర్చేందుకు తనకు దూరపు బంధువైనటువంటి స్థానిక రిలియన్స్ మార్ట్ లో పనిచేసే రాగిరి శ్రీనివాసులు మరియు కళ్యాణదుర్గంకు చెందినటువంటి చంటీలను సంప్రదించాడు. వీరితో కలిసి రిలియన్స్ మార్టులోని దోపిడీ చేయాలని భావించి పథకం రచించాడు. రిలియన్స్ మాల్ నుండి ఈ రోజు సుమారుగా 25 నుంచి 30 లక్షలు కలెక్షన్ డబ్బులను మేనేజర్ బ్యాంకుకు తీసుకెళ్తూ ఉంటాడని, మేనేజర్ ను అడ్డగించి డబ్బులు దోపిడీ చేయొచ్చని భావించారు. ఈ పథకం కోసం రెక్కీ కూడా చేశారు. దీంతో పాటు మరో రాబరీకి వ్యూహరచన చేశారు. స్థానిక హౌసింగ్ బోర్డులోని వర్తకులు ఇంట్లో దోపిడీ చేయాలని పథకం పన్నారు. అయితే ఆ ఇంట్లో వృద్ధురాలు, కూతురు, బాలుడు ఉంటారని సులువుగా దోపిడీ చేయవచ్చని భావించారు. దోపిడీ చేసే క్రమంలో అడ్డొస్తే చంపేయాలని కూడా అనుకున్నారు. నిందితుల్లో ఇద్దరు పాత నేరస్తులు గుజ్జల రుసింగులు పై పామిడి, పెనుకొండ, గుత్తి మరియు రాప్తాడులోని పోలీస్ స్టేషన్లలో డెకాయిటీ కేసులు కూడా ఉన్నాయి. అనంతపురం టౌన్ పోలీస్ స్టేషన్ లో ఒక మర్డర్ కేసు కూడా ఉంది. గొల్ల చంటిపైన 3 దొంగతనాల కేసులు ఉన్నాయి. అనంతపురం టౌన్ మరియు టౌన్లలో కలువు అరెస్ట్. ఇలా జిల్లా స్పెషల్ బ్రాంచ్ నుండి కూడా సమాచారం అందుకున్నటువంటి జిల్లా ఎస్పీ శ్రీ కేకేఎన్ అన్బురాజన్ IPS కూడా ఈ రెండు కుట్రలను భగ్నం చేయాలని ఆదేశించారు. దీంతో డిఎస్పీ జి వీరరాఘవరెడ్డి పర్యవేక్షణలో Anantapuram 1 town police station inspector V Reddappa మరియు వారి సిబ్బందితో ప్రత్యేక బృందాలుగా ఏర్పడి నిఘా వేశారు. ఈ కార్యక్రమంలోని రాబడినటువంటి సమాచారం మేరకు ఈ రోజు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సర్కిల్ వద్ద నిందితులను అరెస్ట్ చేసి వారి నుండి మూడు వేట కొడవళ్లను, ఐరన్ రాడ్, ఆటోను స్వాధీనం చేసుకున్నారు. జిల్లాల్లో ఎక్కడైనా అనుమానాస్పదంగా వ్యక్తులు సంచరిస్తూ ఉంటే డయల్ 100కు లేదా తన ఫోన్ నెంబర్ 9440796800కు సమాచారం చేరవేయాలని అన్నారు. తక్షణమే చర్యలు తీసుకోవడంతో పాటుగా సమాచారం పంపిన వారి వివరాలను కూడా గోప్యంగా ఉంచుతామని ఎస్పీ తెలియజేశారు.
వాటిని తీసుకోవాలన్న ప్లాన్ రెక్కీ చేయడం జరిగింది.
అదేవిధంగా ఈ రుషింగ్లు ఉన్న ప్లేస్ అనంతపురం 1 టౌన్ లిమిట్స్, భాగ్యనగర్, అక్కడ కూడా ఒక ఇల్లుని రెక్కి చేసి ఆ ఇంట్లో నైట్ టైంలో చొరబడి ఆ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులని దొంగతనం చేయాలన్న ఉద్దేశంతో ప్లాన్ చేయడం జరిగింది. ఇది అడ్వాన్స్గా మాకు ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళని పిలిపి వాళ్ళని అదుపులో తీసుకుని విచారిస్తే వాళ్ళు కూడా అదే కన్ఫర్స్ అయ్యారు. దీంట్లో రుషింగ్లు మీద ఒక మర్డర్ కేసు, 4 డకాయిటీ కేసెస్ ఉంది. ఇతను he belongs to BK సముద్రం మండలం. శ్రీనివాసులు అనే వ్యక్తి, ఇతను యాక్చువల్లీ రిలయన్స్ మార్ట్లో పనిచేస్తున్న వ్యక్తి. చంటి అనే వ్యక్తి మీద దాదాపు 3 థెఫ్ట్ కేసులు ఉన్నాయి అనంతపురం 2 టౌన్, 3 టౌన్లో. ఈరోజు వీళ్ళని అదుపులో తీసుకొని ఒక ఆటో, 3 హంటింగ్ సికిల్స్, ఒక ఐరన్ రాడ్ ఇవన్నీ కూడా స్వాధీనం చేసి వీళ్ళని రిమాండ్ చేస్తున్నాము. ప్రజలను కూడా ఇలా సస్పీషియస్గా తిరుగుతున్న వారు ఎవరైనా ఉన్నా దయచేసి డయల్ 100 కానీ 9440796800 నా నంబర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగితే వాళ్ళ ఐడెంటిటీని కాన్ఫిడెన్షియల్గా పెట్టుకుంటూ ఖచ్చితంగా ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
అంటే ఎలా తెలిసింది సార్ వీళ్ళు ముందే?
Special branch intelligence, so అది నేను ఎక్కువ రివీల్ చేయలేను. Special branch intelligence because special branch సంబంధించి టీమ్స్ ఫీల్డ్లో తిరుగుతూ ఉంటారు, వాళ్ళకు మ్యాన్ టు మ్యాన్ వచ్చిన ఇన్ఫర్మేషన్.
అంటే ఏం చేద్దామని సార్ మార్ట్లోకి వెళ్ళి, అంటే నగదు లేదా సరుకులు?
ఫస్ట్ యాజ్ ఆఫ్ ఫస్ట్ ఇన్స్టెన్స్లో ఏంటంటే రిలయన్స్ మార్ట్ నుంచి ఆయన బ్యాంక్ మేనేజర్ బ్యాంక్ వెళ్తున్న క్రమంలో దాడి చేసి డబ్బులు తీసుకోవాలన్నది. సెకండ్, అదేవిధంగా ఈ ఏదైతే భాగ్యనగరంలో ఉన్న ఒక ఇల్లులో చొరబడి నైట్ టైం రాబరీ చేయాలన్న ఒక ఉద్దేశం. ఇది రెండు కూడా ఇప్పుడు ప్రివెంట్ చేయడం జరుగుతుంది. ఓకేనా?
ఎలక్షన్
మీరు అడగవచ్చు ఎలక్షన్ రిలేటెడ్.
సంబంధించిన వాహనంలో గన్మెన్ దొరికారు, పర్సన్ లేడన్నారు కదా, ఇలాంటి సిచ్యువేషన్లో గన్మెన్కి ఎలా డిపార్ట్మెంట్?
ఇప్పుడు యాజ్ ఆఫ్ గన్మ్యాన్ విషయం ఏదైతే ఉందో అది ఎస్ఆర్సి మేరకు ఇవ్వడం జరుగుతున్నాయి as per the procedure follow అవుతూ. ఇప్పుడు మీరు చెప్పిన ఇన్స్టెన్సెస్లో అది ఎస్ఆర్సి మేరకనే ఇవ్వడం జరిగింది. There is no any illegality or anything. మాకు ఇంకా I have already concern ఎస్పీస్తో మాట్లాడి స్పెషల్ రిపోర్ట్ అడిగి ఉన్నాము. ఆ స్పెషల్ రిపోర్ట్ చేరంగానే ఫర్దర్ తదుపరి యాక్షన్స్ ఉంటాయి.
సార్, ప్రధానంగా మీరు చెక్ పోస్టులు పెద్ద ఎత్తున పెట్టాం, మొబైల్ పెట్టాం అంటున్నారు. మరి కర్ణాటక నుంచి దాదాపు అనంతపురం జిల్లా నలుమూలలకి కర్ణాటక లిక్కర్ ఎలా వస్తుంది sir?
Good, very good point. మీరు స్పెసిఫిక్ ఇన్స్టెన్సెస్గా నాకు చెప్పగలిగితే, స్పెసిఫిక్గా ఇలా పలానా చోట్ల జరిగింది, పలానా వ్యక్తి అని చెప్పగలిగితే will definitely take action.
మేము అడుగుతున్నది పలానా కంప్లైంట్ కాదు సార్, ఇన్ని చెక్ పోస్టులు ఉన్నప్పుడు ఎట్లా వస్తుంది అని అడుగుతున్నాం సార్. లిక్కర్ ఎట్లా వస్తుంది ఇల్లీగల్గా?
నేను అదే చెప్తున్నా, మీరు ఇప్పుడు వస్తుందనేది జనరలైజ్డ్గా చెప్తున్నారు.
మీరు రోజు సీజ్ చేసి కేసులు పెడుతున్నారు sir.
అదే చెప్తున్నా. See, I'm that also. See, yesterday 28 cases of excise cases have been registered.
ప్రతిరోజు 20 నుంచి 20-30కి మధ్యలో తగ్గకుండా రిజిస్టర్ అవుతున్నాయి. Okay, so any specific instances also we will definitely react. For example, ఈరోజు చూసారు this instance of కేసెస్లో స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ త్రూ ఎస్బీ ద్వారా రైజ్ చేసి మేము చేస్తున్నాం. సో మా సైడ్ నుంచి కూడా intelligence gathering and also case registration నడుస్తున్నాయి, ఎస్సీబీ తరపు నుంచి కూడా నడుస్తున్నాయి. మీ తరపు నుంచి కూడా మీ సహకారాన్ని కోరుతున్నాం. మీరు ఏదైనా స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ ఉంటే అది కూడా మాకు ఇవ్వండి. Your identity will be kept secret, that's not a problem. Thank you.